ఎస్.
ప్రభుత్వం మీదే కదా.
ఇప్పుడు చెరువుల ఆక్రమణకు గురవుతున్నాయి, వాటికి అడ్డుకట్ట వేయాలనే అటువంటి ఆలోచన బీఆర్ఎస్ది. అలాగే మూసీ పరిరక్షణ కూడా, సుందరీకరణ కావచ్చు, దానికి సంబంధించిన ఆలోచన మొట్టమొదటిగా చేసింది బీఆర్ఎస్. అప్పుడు మరి అంత ఆలోచన చేసినటువంటి బీఆర్ఎస్ ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వం దాన్ని అమలు చేస్తూ ఉంటే, హైడ్రా కానీ ఈ రకంగా వాళ్ళు ముందుకొచ్చి చేస్తూ ఉంటే మరి ఎందుకు అది అన్యాయము, అది ఆమోదయోగ్యం కాదు, అది మేము వ్యతిరేకిస్తామని స్టేట్మెంట్స్ చేస్తున్నారు మీరు?
లేదమ్మా, చెరువుల పరిరక్షణ విషయంలో గవర్నమెంటు చేస్తే సంతోషం. నాలాల విషయంలో కూడా వాళ్ళకు ప్రత్యామ్నాయం చూపించాల. ఇప్పుడు ముప్పై నలభై ఏళ్ళ నుంచి వాళ్ళు అక్కడనే పుట్టి అక్కడనే పెరిగి అక్కడనే సంసారం చేస్తున్నారు. నువ్వు ఎఫ్టీఎల్ లెవెల్ని వరకు నువ్వు తీసుకోండి, బఫర్ లెవెల్ ఎవరైతే కట్టిన వాళ్ళు ఉంటారో వాళ్ళకి గవర్నమెంట్ బాధ్యత కదా. ముప్పై ఇరవై ముప్పై ఏళ్ళు నలభై ఏళ్ళు ఉన్న తర్వాత గవర్నమెంటే పర్మిషన్ ఇచ్చింది, గవర్నమెంటే రిజిస్ట్రేషన్ చేసింది, గవర్నమెంట్కి ట్యాక్స్లు కడుతున్నారు. వాళ్ళని పేదవాళ్ళను షిఫ్ట్ చేసేటప్పుడు వాళ్ళను ఆమోదయోగ్యంతో వాళ్ళకు డబ్బులు ఇవ్వాలి, వాళ్ళకు భరోసా కలిగించాలి, చర్చించాలి. నువ్వు పవర్ ఉంది కదా అని జేసీబీ తీసుకొని కొట్టుకుంటూ కొట్టుకుంటూ పోతే కాదు కదా. వాళ్ళ ప్రత్యామ్నాయం చూపించాలి, బాధ్యత ప్రభుత్వం బాధ్యత, పేదవాడిని కాపాడే బాధ్యత ప్రభుత్వం ఉంది. ఒప్పించకుండా కూలగొట్టుకుపోవడం అనేది జనంలో వ్యతిరేకత వచ్చింది. ఒక ప్లానింగ్ ప్రకారం చేస్తే బాగుండే. వాళ్ళు పరిమితికి మించి ఇంకా ఎక్కువ ఎక్కువ ఎక్స్టెండ్ చేయడం కూడా వాళ్ళకు నష్టం జరిగింది. అంటే వాళ్ళు జనాన్ని, జనం కావాల్సిన అవసరాలను వాళ్ళని మాట్లాడే పద్ధతిలో విఫలమైనారు. నచ్చజెప్పింటే మేము మేము మా ప్రభుత్వ హయాంలో కూడా మేము చేసినాం, ప్రజలు ఒప్పించినాం, కాంపెన్సేషన్ ఎక్కువ ఇచ్చినాం,
సో కొంచెం ఓవర్ బోర్డ్ వెళ్ళారు అంటారు మీరు వాళ్ళు.
కాంపెన్సేషన్ ఎక్కువ ఇచ్చినాం, వాళ్ళు సంతోషంగా పోయేటట్లు చేసినాం. ఇట్లా షాపించుకుంటా బలవంతంగా పోయిన సందర్భాలు లేవు అక్కడ.
ఎస్. మీరు పదే పదే ఈ మధ్యలో మాటి మాటికి కాంగ్రెస్ ప్రభుత్వం కూలిపోతుంది, కూలిపోబోతుంది అని చెప్పేసి అంటున్నారు. అంటే మీరే కూల్చేస్తారా లేదంటే బీజేపీ సహకారంతో కూల్చేస్తారా? మీ మీ
లేదు లేదమ్మా, ఎప్పుడు మేము అట్లా అనలేదు, కూలిపోవాలని కూడా మేము అనుకుంటలేము. వ్యక్తిగతంగా అయితే ప్రభుత్వం ఉండాలి, గవర్న ప్రజలు తీర్పిచ్చిండ్రు, ఐదు సంవత్సరాలు ప్రజాస్వామ్యంలో ఉండాలి, కూలగొట్టాలని మాకు లేదు,
అంటే ప్రజలకి ఇవ్వ ఇచ్చినటువంటి హామీలు అమలు చేయట్లేదు కాబట్టి వాళ్ళే బుద్ధి చెప్తారు.
నెరవేర్చాలి. నెక్స్ట్ ఎలక్షన్లో ఏ ఏ ఎలక్షన్ వచ్చినా బుద్ధి చెప్తారు తప్ప ప్రభుత్వం కూలగొట్టాలని మా అభిమతం కాదు.
అలాగే కాంగ్రెస్ నుంచి కొంతమంది ఎమ్మెల్యేలు బీఆర్ఎస్లోకి వస్తున్నారు అని చెప్పి కూడా లీకులు ఇస్తున్నారు కదా.
అట్లాంటిది చేయాల్సింది ఉంటే మొదటి రోజే వారం రోజులు అయ్యేటివి. అప్పుడే ఎలక్షన్ అయిన ఎంబడే ఆ పరిస్థితి ఉండే. kcr గారికి వద్దనుకున్నాడు, చాలామంది ఆఫర్ చేసిండ్రు, మేము వస్తాం వస్తాం అప్పుడే లేలే తిరుగుబాటు చేస్తుండొచ్చు.
ఇరవై ఇరవై మంది ఎమ్మెల్యేలు తిరుగుబాటు చేస్తున్నారని మీ పార్టీ మీ పార్టీ నేత ఎర్రబెల్లి దయాకర్. యా,
మీ మీరు బయట చూస్తారు కదా, ఎమ్మెల్యేలు సపరేట్గా మీటింగ్ పెట్టుకుంటున్నారు, వ్యతిరేకించుకుంటున్నారు. మా ఎమ్మెల్యే కష్టపడి మేము ఎమ్మెల్యేలు అయినాం కాదమ్మా.
మరి అంటే వాళ్ళు వాళ్ళు ఇటువైపు టర్న్ అయితే కనుక జరిగేది అదే కదా మరి.
ఇప్పుడు ఎమ్మెల్యే అని ఎమ్మెల్యే అయ్యిండు, ఐదేళ్లలో ప్రజలు నమ్ముకున్న వాళ్ళు అడుగుతారు, మాదేం నడుస్తలేదు, మేము ఉండేం లాభం అని వాళ్ళు వాళ్ళ ఎమ్మెల్యేలు అంటున్నారు. మేము కూలగొట్టాలంటే ప్రజెంట్ స్టార్టింగ్ ఎలక్షన్ అయిన వెంబడే పది ఇరవై మంది రెడీ ఉండ్రి, తీసుకోగలుగుతుండే సార్. కానీ ప్రజలు మనల్ని తిరస్కరించినప్పుడు, ప్రజలు మనల్ని వద్దనుకున్నప్పుడు బలవంతంగా ఉండొద్దు. వాళ్ళు పరిపాలన చేయని, మనకన్నా మంచి చేస్తే ఓకే, చేయకపోతే ప్రజలే మనకు ఓట్లు వేయాలి తప్ప ఇట్లా ఈ పద్ధతి వద్దని kcr గారే వద్దన్నారు.
Okay.
ఇలా మేము పడిపోవాలంటే ఐదు సంవత్సరాలు ఉండని గవర్నమెంట్ ఉంటుంది, ఉండాలి. ప్రజలు ఓట్లేసింది ఐదు సంవత్సరాలకు ఒకసారి ఎలక్షన్ గురించి వాళ్ళు ఉండాలా, ఇవి అమలు చేయాలా. ఇవి ఉండి అమలు చేయకపోతే ఖచ్చితంగా ప్రజలు నిలదీయాల్సిన అవసరం ఉంది. ఏ ఎలక్షన్ వచ్చినా బుద్ధి చెప్పాల్సిన అవసరం ఉంది ఎవరికైనా కానీ. ఇలా మేము పదేళ్ళు చేసినాం, ప్రజలకు నచ్చలే, నచ్చనట్లు చేసిరు వీళ్ళు. మొత్తం మసిగూసి మాయర్ మారడికాయం చేసిరు వాళ్ళు. ఏదో చెప్పారు, అన్నీ చెప్పారు, అడ్డగోలికి హామీలు ఇస్తే నమ్మిండ్రు వాళ్ళు. ఇవాళ అమలు అయితే మేము కూడా సంతోషపడతాం. ప్రజల గురించి మేము వచ్చినాం రాజకీయాలకు, ఆ ప్రజలకు అన్ని హామీలు నెరవేరితే మాకెందుకు, అంతకన్నా ఎక్కువ మాకు అవసరం లేదు.
Yeah, right. Coming to your personal this thing, మీరు ఓడిపోవడానికి ప్రధాన కారణం మీ తమ్ముడు చేస్తున్నటువంటి ఓవర్ యాక్షన్. అక్కడ మీ శ్రీకాంత్ గౌడ్ మీ పేరు చెప్పుకొని అక్రమాస్తులు సంపాదించడం, కబ్జాలకు పాల్పడటం, ఇలా రకరకాల కారణాల చేతనే మీరు ఓటమి పాలయ్యారు అనేది ఒక వెర్షన్.
తప్ప మరి. ఇప్పుడు కబ్జాలు చేస్తే ఇప్పుడు పద్నాలుగు నెలలు అయింది కదా, ఒక్కటన్నా ఇగో ఈ కబ్జా చేసిండు అని చెప్పి రావాలి కదా. కబ్జా చేసిన వాళ్ళందరూ గొడవలు చేయాలి కదా. ఒకవేళ ఇన్ని ఆస్తులు ఉంటే మా తమ్ముని ఆస్తులు బయట పడాలి కదా. ఒక దుర్మార్గంగా పని చేయొద్దు, ఎట్లా ఓడగొట్టాలని ఒక ప్లాన్ అంతే వాళ్ళది. మా ఓటమి కారణము మా అనుచరులు కానీ మా తమ్ముడు కానీ కాదు. మా ఓటమి కారణం అక్కడ నాలుగు ఫ్యాక్టర్స్ ఉన్నాయి, నాలుగైదు. ఒకటి ప్రధానంగా ఏంటంటే అక్కడ ఎంప్లాయీస్ను బాగా జిల్లా హెడ్ క్వార్టర్ కనుక పదిహేను ఇరవై వేల ఓట్లు ఎంప్లాయీస్ ఉంటాయి. ఎంప్లాయీస్కి మీకు పీఆర్సీ లేదు చూసినావా మేము వస్తే ఇస్తామని చెప్పి ఎంప్లాయీస్ని చేయడం. రెండవది ఒక సామాజిక వర్గాన్ని, ముఖ్యంగా కాంగ్రెస్ బీజేపీ రెండు ఒకటైనాయి. బీజేపీ అయినా పక్క జరిపి కాంగ్రెస్ కోటేయమని చెప్పిండు. తర్వాత ఆ సామాజిక వర్గంలో మా వాళ్ళు కూడా ఉన్నారు చాలామంది, కొట్లాడినరు. అయినా అత్యధిక శాతం అటు పోవడం. ఎస్టీల దగ్గరకు పోయి మీకు దళిత బంధు రాలేదు అని చెప్పి ఎస్టీలు మొత్తం మలపడం. తర్వాత బీజేపీ బీఆర్ఎస్ ఒకటని చెప్పి మైనార్టీలను రెచ్చగొట్టడం. ఎస్సీల దగ్గరకు పోయి ఒక ఊర్లో ఐదు మందికి మేము దళిత బంధు ఇస్తే మిగతా వాళ్ళ చిచి.
ఇప్పుడు మీ పైన ఎట్లా అయితే కుటుంబ సభ్యుల పైన ఆరోపణలు చేశారో, మీరు కూడా వాళ్ళ సోదరుల పైన అవే ఆరోపణలు.